గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అంటే షర్మిల గారు అంటే నా రిమోట్ చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉంటే మరి నీ రిమోట్ ఎక్కడుంది అని ప్రశ్నించడం జరిగింది. అంటే నీ రిమోట్ ఇంట్లో వైఎస్ భారతి గారి చేతుల్లో ఉందా, మోడీ గారి చేతుల్లో ఉందా అంటూ ప్రశ్నించడం జరిగింది. అంటే ఎలా చూసుకోవచ్చు సార్ ఈ విషయాలన్నీ మనం?
రాజ్దీప్ సర్దేశాయ్ ఏదో ఇంటర్వ్యూ చేశాడు జగన్మోహన్ రెడ్డిని.
అవునవును, national media channel
Rajdeep Sardesai ఇంటర్వ్యూలో ఏమన్నాడు ఏంటంటే, మీ చెల్లెళ్ళు మీ మీదే తిరుగుబాటు అంటే జగన్మోహన్ రెడ్డి మా చెల్లెల్ని చూస్తే సానుభూతిగా ఉంది, డిపాజిట్లు కూడా వచ్చేటట్టుగా లేవు, బాధేస్తుందనో ఏదన్నాడు. నా మీద నువ్వెందుకురా నాయన బాధపడటం, నువ్వు సింపతి చూపించటం నా మీద ఎందుకు? నిజంగా నీకు అంత బాధ ఉంటే అమిత్ షాని, అదే ఆయన ఎవరు, అవినాష్ రెడ్డిని విత్డ్రా చేయించు.
అవును,
అవినాష్ రెడ్డిని విత్డ్రా చేయించు, నిజంగా నీకు ఉన్నట్లయితే నీ చెల్లి ఓడిపోకూడదు అని నిజమైన సింపతి నీకుంటే అంటూ ఇక అప్పుడు రిమోట్ల గురించి కూడా వచ్చిందన్నమాట. ఆయన జగన్మోహన్ రెడ్డి రాజ్దీప్ సర్దేశాయ్తో మాట్లాడుతూ ఏమన్నాడు, కాంగ్రెస్ రిమోటు చంద్రబాబు చేతిలో ఉంది, బీజేపీ రిపోర్టు బీజేపీ రిమోటు చంద్రబాబు చేతిలో ఉందన్నాడు.
ఇక్కడ తెలంగాణలో కూడా అవును,
నిన్నటిదాకానేమో బటన్ల గోల, ఇప్పుడేమో రిమోట్ల గోల. ఏది నూట ముప్పై బటన్లు నొక్కా, నా కోసం రెండు బటన్లు నొక్కండి, రిమోట్లు బిగినైనాయి ఇప్పుడు అనమాట. నీ రిమోట్ ఎవరి చేతిలో ఉందంటే నీ రిమోట్ ఎవరి చేతిలో ఉంది అన్న దీంట్లో ఇప్పుడు ఇది కాదు కదా ప్రజలు కోరుకుంటోంది. బా షర్మిల ఏమంది, మా అన్న రిమోటు రెండు బీల చేతుల్లో ఉంది, టూ బి అంది. టూ బి అంటే ఒక బి బీజేపీ, రెండో బి ఇంట్లో వాళ్ళు బీతో ప్రారంభమవుద్ది, ఎవరామె భారతి చేతిలో ఉందని.
అంటే ఆమె ఆమె నోటితో అనలేదు కానీ ఇంకా బి అంటే అది అర్థం వస్తుంది కదా సార్. ఇంకా
జగన్మోహన్ రెడ్డి రిమోట్ ఎక్కడుంది? ఇది ఇవాళ మిలియన్ డాలర్ క్వశ్చన్ అన్నమాట. జగన్మోహన్ రెడ్డి రిమోట్ ఎక్కడుంది అంటే అవినాష్ రెడ్డి చేతిలో ఉందా? మాంత్రికుడి ప్రాణం చిలక దీంట్లో ఉందంటారు, గూట్లో చిలక ఎక్కడో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రిమోట్ ఎవరి చేతిలో ఉంది? భారతి చేతిలో ఉందా, లేకపోతే అవినాష్ రెడ్డి చేతిలో ఉందా, లేకపోతే నరేంద్ర మోడీ చేతిలో ఉందా? అంటే ఇట్లా రిమోట్ ఎవరి చేతుల్లో పెడితే వాళ్ళ చేతుల్లో పెట్టేవాడు ముఖ్యమంత్రిగా ఎందుకు? ప్రజలందరిలో కూడా చర్చ అన్నమాట. ఏంటి, జగన్మోహన్ రెడ్డిని ఎవరో ఆపరేట్ చేస్తున్నారు, ఆయన ఆయన పనితీరు అయింది కాదు, తను తనుగా పనిచేయటం లేదు, ఎవరో చేతుల్లో డమ్మీ అయ్యాడు, ఎవరో చెప్పు చేతల్లో పనిచేస్తున్నాడు అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఆయన పనితీరు కూడా అలాగే ఉంది. గత ఐదేళ్ల పరిపాలన చూసినట్లయితే షర్మిలే అంటోంది, అసలు అక్కడ ఉన్నది మా అన్నయ్య కాదని, ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్నది జగన్మోహన్ రెడ్డి, ఆయన మా అన్నే కాదు అంది. అంటే మా అన్న మారిపోయాడు, అప్పుడున్న అన్న వేరు ఇప్పుడున్న అన్న వేరు, అంటే ఇదే అన్నమాట. ఏది రిమోట్ ఎవరో చేతుల్లో ఉన్న రిమోట్ అనుకూలంగా పనిచేస్తున్నాడు అన్నమాట. ఇప్పుడు ఇవాళ షర్మిల ఏమంటోంది, కడపలో నేరానికి న్యాయానికి మధ్య యుద్ధం జరుగుతోందంట, ధనానికి ధర్మానికి మధ్య యుద్ధం జరుగుతోందంట. చాలా బలంగా షర్మిల ప్రసంగాలు ప్రజలపైన ముద్రేస్తున్నాయి. చాలా బలంగా సునీత మీడియా సమావేశాలు ప్రజలపైన ముద్రేస్తున్నాయి అన్నమాట. చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఎవరికి? జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయిందన్నమాట. ఇప్పుడు కడపలో నిజంగా నేను గనక ఓడిపోతే నేరమే గెలిచినట్టు అంది.
అవునవును.
ఏంటా నేరం? నేరం గెలవడం అంటే అవినాష్ రెడ్డి గెలవడం. అవినాష్ రెడ్డి హంతకుడు, అవినాష్ రెడ్డి చంపించాడు, వివేకానంద రెడ్డిని చంపించింది అవినాష్ రెడ్డే, ఏ ఎయిట్ సిబిఐ అదే చెప్పింది. నువ్వెందుకు అవినాష్ రెడ్డిని కాపాడుతున్నావు? అరెస్టు కాబోయేవాడిని నువ్వెందుకు అడ్డం పడ్డావు? కర్నూలు ఆ రోజు విశ్వభారతి హాస్పిటల్లో అరెస్ట్ చేయడానికి వస్తే మీరందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు, కార్యకర్తలు అక్కడ యుద్ధం ఎందుకు సృష్టించారు? ఇప్పుడు ఇవాళ మనం చూసాం, నేను ఓడిపోతానని నా మీద సానుభూతి చూపిస్తున్నావు కదా, నిజంగా నేను ఓడిపోయే పరిస్థితి అయితే నీ కుటుంబ సభ్యులందరూ ఇంటింటికి ఎందుకు తిరుగుతున్నారు అని చెల్లి ఎవరు భారతి ఇవాళ ఇంటింటికి తిరగాల్సిన పరిస్థితి పులివెందుల్లో ఎందుకు వచ్చింది? జగ రాజశేఖర్ రెడ్డి అన్నదమ్ములు, భాస్కర్ రెడ్డి అన్నదమ్ములు, మనోహర్ రెడ్డి, సుధీకర్ రెడ్డి వీళ్ళందరూ ఇంటింటికి ఎందుకు తిరుగుతున్నారంటే మీలో వచ్చింది ఓటమి భయం. జగన్మోహన్ రెడ్డిలో ఓటమి భయం వచ్చింది కాబట్టే ఇంటింటికి తన భార్యని పంపిస్తున్నాడు, ఓట్లు అడుగుతున్నాడు అని ఎవరంటున్నారు? సొంత చెల్లి షర్మిలే అంటుందన్నమాట. మనం చూసాం
అయితే భారతి గారు ఇంటింటికి తిరిగే క్రమంలో ఒక ఒక కొంతమంది వైసీపీ నేతలే, సీనియర్ నేతలే ప్రశ్నించడం జరిగింది సార్. దీనివల్ల వాళ్ళకి ఇంకా ఫుల్ మైనస్ అయ్యే అవకాశం అయితే ఉందంటారా కడపలో?
ఇవాళ వైఫల్యాల సునామీలో కొట్టుకుపోతున్నాడు జగన్మోహన్ రెడ్డికి. ఐదేళ్ల పరిపాలనలో తను ఇది చేశాను, ఈ కంపెనీ తెచ్చాను, వీళ్ళకి ఉపాధి కల్పించాను, ఈ విధమైనటువంటి వనరులు పెంచాను, ఈ రోడ్లు వేసాను, ఈ ప్రాజెక్టులు కట్టాను, ఈ ఇళ్ళు కట్టాను అని ఏదీ చెప్పుకోలేని పరిస్థితుల్లోనే ఈ నిలదీతలు.
ఓకే.
సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి భార్యనే నిలదీస్తున్నారంటే ఇంకా ప్రజల్లో ఏ స్థాయిలో అసంతృప్తి ఉందో, ఎంతగా అసంతృప్తితో రగిలిపోతున్నారో మనకి కళ్ళ ముందు కనపడతారు. ఇప్పుడు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్
దాని గురించే నిలదీశారు.
ఇవాళ అసలు అది ఉడికిపోతుంది అనమాట. ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం, తెలంగాణలో ధరణి పోర్టల్, ధరణి అనేది కేసీఆర్ మెడకి ఎలా ఉరితాడైందో మనం చూసాం. ఇక్కడ పెట్టినటువంటి ఆ ధరణి పోర్టల్, ఇక్కడ చేసినటువంటి ఆ ధరణి ఆ భూ లావాదేవీలు, అందులో పెద్ద ఎత్తున ల్యాండ్ స్కామ్స్ జరిగాయని, కేసీఆర్ కుటుంబమే పెద్ద ఎత్తున భూ కబ్జాలకి పాల్పడిందని, ఇలా వేల ఎకరాలు కూడా అక్కడ ధరణిలో రెగ్యులర్ చేయించుకున్నారని మనం మీడియాలో కథనాలు వస్తున్న దీంట్లో ఇప్పుడు కూడా తెలంగాణలో ధరణిపైనే విచారణ ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
అవును.
ఇప్పుడు అక్కడ సేమ్ ఇన్సిడెంట్. ఏ భూమి అయితే ఇక్కడ అధికార పార్టీ బీఆర్ఎస్ని కుర్చీలోంచి లాగి కింద పడేసిందో అదే భూమి ఇవాళ అక్కడ అధికార పార్టీని కూడా కుర్చీలో నుంచి లాగి పడేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. అంటే భూమితో పెట్టుకుంటే అదే అన్నమాట. రైతుకు భూమికి మధ్య సంబంధం, తల్లికి బిడ్డకు ఉన్న సంబంధం. బిడ్డ నుండి తల్లి వేరు చేసిన, తల్లి నుండి బిడ్డను వేరు చేసిన అగ్ని గురుస్తుంది కళ్ళ నుంచి. ఏది ఆ బాధితుల కంటి మంటలు అంత తీవ్రంగా ఉంటాయి. ఇప్పుడు నిన్న మనం చూసాం, భారతీ రెడ్డి ఇంటింటికి ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్ళ సర్పంచే, ఏది వైసీపీ సర్పంచ్ భర్త భాస్కర్ రెడ్డి నిలదీశాడు. ఏమని? పట్టాదారు పాస్ పుస్తకం మీద నా ఫోటో ఉండు కదమ్మా ఉండాల్సింది, రైతుగా నా ఫోటో ఉండాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఏంటి, నువ్వన్నా చెప్పమ్మా మీ ఆయనకి ఆ ఫోటో తీసేయమని. అంటే ఆ ఫోటోయే ఇప్పుడు ఇవాళ కొరుకుడు పడని అంశం. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి అక్కడే ఇవాళ గొంతుకు అడ్డం పడుతుంది అనమాట. పచ్చి వెలక్కాయ, ఏది ఇవాళ గొంతుకి పచ్చి వెలక్కాయగా మారింది జగన్మోహన్ రెడ్డి ఫోటోలు. పట్టాదారు పాస్ పుస్తకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అది అసలు జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అంటున్నాడు ఎవరు? మాజీ ముఖ్యమంత్రి.
కానీ వైసీపీ నుంచి అయితే ఇది మేము పెట్టింది కాదు, కేంద్రం నుంచి ఆమోదం జరిగిందని వాళ్ళు చెప్తున్నారు కదా సార్ ఈ విషయం మీద.
కేంద్రం కాదు కదా, కేంద్రం ఈ చట్టం తేక ముందే గెలిచిన రెండు నెలల్లోనే ఈయన బిల్లు చేశాడు.
అవును,
ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన రెండు నెలల్లోనే ఈ land nineteen ninety eight bill చేశాడు. ఆ బిల్లుని ఏం చేశాడు? కేంద్రానికి పంపించాడు. వాళ్ళు తిరగొట్టారు. మూడు సార్లు కేంద్రం నుంచి ఆ బిల్లు తిరగొచ్చినా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి తన ఎంపీలందరినీ వేసుకుని వెళ్ళి కేంద్రంపై ఒత్తిడి తెచ్చి అది ఆమోదింపజేశాడు. ఇది కేంద్ర చట్టం ఎలా అవుద్ది? కేంద్రం చట్టం తేకముందే ముఖ్యమంత్రి అయిన మూడు నెలల్లోనే ఈ బిల్లు తెచ్చాడు కదా. ఇప్పుడేదో ఇది కేంద్రం తెచ్చిందని కేంద్రం మీద వేయాలని చూసినా ధర్మాన ప్రసాదరావు, అజయ్ కల్లం వాళ్ళు ఏదో తాపత్రయపడినా కానీ డ్యామేజ్ జరిగిపోయింది. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? నువ్వు తెచ్చినా కేంద్రం తెచ్చినా నాకెందుకు, అది నా భూమి, నా పట్టాదారు పుస్తకం, దాని మీద నీ ఫోటో ఏంటి? కేంద్రం తెచ్చింది కాబట్టి ఫోటో మోడీది అయిపోయారా? మరి నీ ఫోటో ఎందుకు వేసుకున్నావు కేంద్రం తెచ్చిన దానికి? అనేక ప్రశ్నలు అన్నమాట. ఇవాళ కడప లోక్సభలో, పులివెందుల అసెంబ్లీలో వైఎస్ కుటుంబం నిలువుగా చీలిపోయింది.
వైఎస్ కుటుంబంలో ముసలం పుట్టింది. ఏది మనం చూసాం ఎప్పుడో కృష్ణ పరమాత్మ కాలంలో యాదవుల్లో ముసలం పుట్టిందంటారు. ఇవాళ వైఎస్ కుటుంబంలోనే రెండుగా చీలిపోయి రెండు వర్గాలు వైరి వర్గాలుగా మారి ఒకళ్ళపై ఒకళ్ళు కత్తులు దూసుకుంటున్నారు. ఏం జరుగుద్ది? పొడుసు చచ్చిపోతారు,
వాళ్ళ వాళ్ళే పొడుగు చేస్తారు.
వైఎస్ కుటుంబం ముసలం ఇవాళ కడపలో వైఎస్ కంచు కోటలనే కూల్చేసే పరిస్థితి తెచ్చుకున్నారు అన్నా చెల్లెళ్ళు.
సో చూద్దాం సార్, కడపలో రెండు కుటుంబాల యొక్క తీరు ఎలా ఉందో మనకు తెలుసు కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది. Thank you sir, thank you so much.
నమస్తే.